కాయలు బాగున్నాయి, నాటుకాయల్లాగా. నాటుకాయలే కదా? ఇరిగిపోయింది. చిన్నగా నొక్కకుండా నిదానంగా తీయాలి. ఫాస్ట్ ఫాస్ట్ ఇంక చాలే, కట్ చేయొచ్చు అంతవరకు. రెండు కాయలు తీసేస్తా. టీ అండి, చాలా బాగుంటుంది నేను చేస్తే. కలర్ చూడండి ఎలా ఉందో, బాగుందా? ఇగో టీ.
కాయలే బాగా.
ఏందా కాయ అంత చిదురు చిదురు చేసావు?
ఇది కాదు అసలు పాడే ఇది చూడు.
ఛీ, కట్ చేయటమే రాలేదులే నీకు.
ఇది కట్ చేయి, నీకు తెలుస్తుంది.
అసలు అయినా కానీ ఒక చేత్తో గట్టిగా నొక్కుతున్నారు, ఒక చేత్తోనేమి లాగటం కూడా గట్టిగా లాగు.
గట్టిగా అనిపిస్తుంది నీకు.
ఇది పట్టుకోండి, లాగటం కూడా గట్టిగా లాగుతున్నారు. ఏంది అసలు ఆ కాయ చూడు ఎట్లా చేసావు, ఎంత మంచిగుందో చూసినప్పుడు.
మంచిగా ఇదిగమ్మా, ఎంత లోపల అందుకే.
అబ్బే.